The
sir Gopi గారు, మనము బూతులు మాట్లాడకుండా బైబిల్లో ఉన్నట్టు మనం కాసేపు మాట్లాడుకుందాం సార్, ఓకేనా? ఇతనికి ప్రతి డౌట్ కూడా మీరు మంచిగా క్లారిఫికేషన్ చేయాలి సార్, తమ్ముడి డౌట్, ఓకేనా?
ఆ! ఆ! చెప్పండి.
చెప్పండి బాబు, ఫస్ట్ మీ డౌట్ ఏంటి చెప్పండి. ఫస్ట్ డౌట్ ఏంటి? నహూము 3వ అధ్యాయము 5వ వచనం అర్థం చెప్పండి సార్.
అన్న గురించి మాత్రం బైబిల్లో బూతులున్నాయి, నేను చెప్పేది మీకు అర్థమవుతుందా?
నహూము 3వ, ఫస్ట్ మనము నహూము గురించి చూద్దాం.
లేకుంటే ఇలాగే అన్నా నేనేం చెప్తాను చెప్పండి పద్దెనిమిది మీకు. నేను మీ వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యాను, ఇప్పుడు సనాతన ధర్మంలోకి రిటర్న్ రావాలనుకుంటున్నాను. యా దేవుని నమ్ముకోవాలి నేను? ఇప్పుడు నమ్ముకున్నామంటే శివుడికి ఇస్తే అతను లేడీస్ రేప్ చేస్తున్నారు.
అసలు నేను ఎవరు రమ్మన్నారు నిన్ను? ఎవరు రమ్మన్నారు నిన్ను? ఎవరు రమ్మన్నారు నిన్ను?
అన్న మీ వీడియో ఒక ఉద్దేశం అదే కదా, అందుకు సనాతన ధర్మంలోకి రావాలనేసి.
అందులోనే మొన్న ప్రవీణ్ పగడాల ఫుల్లుగా తాగి చచ్చిపోయిండు. తాగుబోతాడు, తాగి చచ్చిండు. మొన్న ప్రవీణ్ పగడాల ఫుల్లుగా తాగుబోతాడు, తాగి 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 చచ్చిండు తాగుబోతాడు.
అన్న మీకు నాలెడ్జ్ ఉంది అనుకుంటున్నాను, లైట్ గా దాన్ని మిస్యూజ్ చేసుకోవద్దండి. నేను అడుగుతున్నదేమి, మీరు చెప్తుండేదేమి? హలో,
ఏం కావాలి తమ్ముడు నీకు?
నేను ఏం చెప్తున్నా అంటే నేను సనాతన ధర్మంలోకి గర్వాపసి అవ్వాలనుకుంటున్నానన్నా.
హ్మ్. ఎందుకు అవ్వాలనుకుంటున్నావు?
నేను యా దేవుని నమ్ముకోవాలి? ఇప్పుడు చెప్పారు కదా మీరు బైబిల్లో బూత్,
ఎందుకు రావాలను ఫస్ట్ అదే తమ్ముడు, నువ్వు ఎందుకు రావాలను రీజన్ ఏంటి? బైబిల్లో నీకేమి నచ్చలేదు?
మీరు చెప్పారు కదా
బైబిల్లో నీకేమి నచ్చలేదు?
బైబిల్లో మీరు చెప్పారు కదా
ఆ?
అన్నా, మీరు చెప్తే మీకు అర్థమవుతుందా లేదంటే పేషెన్స్ ఉందా మీకు వినడానికి?
ఆ. తమ్ముడు నేను చెప్పేది నీకు అర్థమైంది. ఫస్ట్ నువ్వు అసలు బైబిల్ నుంచి ఎందుకు బయటికి రావాలనుకుంటున్నావు?
బైబిల్లో బూతులు అని చెప్తున్నారు కదా, ఓకే బైబిల్లో బూతులు ఓకే, బైబిల్ దేవుడు
నేను చెప్పటం కాదు, తప్పు ఇక్కడ అదే ఫస్ట్ అదే. రేపు పొద్దున సనాతన ధర్మంలో బూతులు ఉన్నాయి ఇంకోటి చెప్తాడు, ఇస్లాంలోకి వెళ్ళిపోతా ఇస్లాంలో బూతులు ఉన్నాయి అంటాడు, సిక్కుల్లోకి వెళ్ళిపోతావా సిక్కుల్లో బూతులు ఉంటే జైన్లోకి వెళ్ళిపోతావా? అలా కాదు. బైబిల్లో నీకేం అభ్యంతరం విను విను ప్రశ్న విను ప్రశ్న విను ప్రశ్న విను.
సరే ఓకే. ఇప్పుడు యాది నిజమైన ధర్మం అన్నా సరే
బైబిల్లో నీకు అభ్యంతరాలు ఏమనిపించినాయి ఒకసారి మాకు చదివి వినిపిస్తే మేము కూడా తెలుసుకుంటాం. ఏమనిపించినాయి?
What ever ఉంది. నేను ఇప్పుడు ఏం అడుగుతున్నా అంటే
అరే అడిగిన దానికి సమాధానం చెప్తాం. ఇప్పుడు బైబిల్లో నీకేమి నచ్చలేదు ఫస్ట్ కాదు కాదు, నువ్వు ఇల్లు మారుతున్నావు అంటే ఆ పాత ఇంట్లో నాకు అది నచ్చలేదు కాబట్టి ఇల్లు మారాను అనొచ్చు.
సింపుల్ గా నేను ఏం అడుగుతున్నానంటే, ఆహా, నేను అడిగిన దానికి మీరు
నీకు పాత ఇంట్లో ఏంటి ప్రాబ్లం అని అడుగుతున్నాను. కొత్త ఇంట్లో తర్వాత వద్దు, కానీ పాత ఇంట్లో ఉన్నప్పుడు నీకు ఆ ప్రాబ్లం ఏంటి?
ఓకే సింపుల్గా చెప్తే నాకు పాతలే నచ్చలేదు మీ యొక్క కాన్సెప్ట్ ప్రకారంగా.
అది ఏమి నచ్చలేదు? అరే రే నచ్చలేదని కాదు, ఏం నచ్చలేదు? వాటర్ రావట్లేదా?
అన్న పాయింట్స్ వద్దు, ఇప్పుడు నేను చెప్తున్నాను నాకు ఇల్లే నచ్చలేదు అంటున్నాను.
బాత్రూమ్ టాయిలెట్ బాగాలేదా? కరెంట్ రావట్లేదా? ఎందుకు నచ్చలేదు? రీజన్ చెప్పు.
నాకు అక్కడ వాస్తులు సరిపోలేదు, సరేనా?
అదే అదే అందుకనే బైబిల్లో నీకేం వాస్తు సరిపోలేదా?
వాస్తులు సరిపోలేదు, నేను మంచి
ఒకసారి రెఫరెన్స్లు చెప్తే మేము కూడా విని సంతోషిస్తాం. అప్పుడు మనం మిగతా గ్రంథాల గురించి మాట్లాడుకుందాం.
అన్న మీరు నాకు తెలిసి మీరు మీరు సరిగ్గా మీకు ఇదే అవుతుంది లేదు ప్రవీణ్ అన్న.
ఇప్పుడు నాకు హిందూ ధర్మం నచ్చలేదు తమ్ముడు, ఒక నిమిషం, నాకు హిందూ ధర్మం నచ్చలేదు అని చెప్తా.
నేను
ఇప్పుడు నేనే మతంలోకి వెళ్ళాలి నేను అడుగుతున్నా, నువ్వేం చెప్తావు మరి?
అదే డౌటే, నేను అందుకే నేను కాల్ చేశాను ఆయనకి, నాకు తెలియదు అనేసి ఆయన కాల్ చేశాను
నేను ఇదే అడుగుతున్నాను నిన్ను, నాకు హిందూ ధర్మం నచ్చలేదు, ఇప్పుడు ఏ మతంలోకి వెళ్ళమంటావు నన్ను?
అన్న. మీది పాయింటే అది వ్యాలిడ్గా లేదన్న మీది.
ప్రశ్న అడగటం చాలా ఈజీ తమ్ముడు, ప్రశ్న అడగటం చాలా ఈజీ, కానీ వివరణతో కూడుకున్న ప్రశ్న అడగటమే కష్టం. నువ్వు వివరణతో కూడుకున్న ప్రశ్న అడుగు.
What ever ఉంది, నేను అందుకే నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా అడుగుతున్నా ఆయన్ని అన్న.
బైబుల్లో నీకేమి నచ్చలేదు?
ఓకే, ఇప్పుడు ఆయన
యేసు మేరీ అనేది మొగుడుతో కాపురం చేయకుండా పరిశుద్ధాత్మతో కన్నది కాబట్టి అది వ్యభిచారం చేస్తే నువ్వు నమ్ముతున్నావా? ఫస్ట్ పాయింట్. నమ్మితే అప్పుడు మనం వేరే గ్రంథాల గురించి మాట్లాడుతున్నాం.
వెయిట్, ఓకే వెయిట్ వెయిట్. ఇప్పుడు నేను సనాతన ధర్మంలోకి రావాలంటే ఎవరు నమ్ముకోవాలా? శివుడు రేప్ చేసిన శివు, ఆడవాళ్ళని రేప్ చేసిన శివును నమ్ముకోవాలా?
ఏంటి
సొంత కూతుర్ని రేప్ చేసిన బ్రహ్మ నమ్ముకోవాలా?
ఇప్పుడు మీ అమ్మని రేప్ చేశాడా శివుడు? మీ అమ్మని రేప్ చేశాడా శివుడు?
ఇందుకే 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 నేను మీ దగ్గర మాట్లాడను అంటున్నది అన్న.
మరి అదే అడుగుతున్నా, ఇప్పుడు శివుడు రేప్ చేశాడానో మీ అమ్మని చేశాడా నాకేం తెలుసు మరి?
దయచేసి నేను కాల్ కట్ చేస్తాను ప్రవీణ్ అన్న.
కట్ చేసుకో, నేను ఏమైనా చేయమన్నానా?
నేను మీ వీడియో చూసి ఏమో ఇన్స్పైర్ అయిదాం అనుకుంటున్నా, కానీ మీరు ఇట్లా అనేసి నాకు తెలియదు నిజంగా అన్న.
కాదు తమ్ముడు, శివుడు రేప్ చేశాడు, మీ అమ్మని రేప్ చేశాడు అడుగుతున్నా, దాంట్లో తప్పే ఉంది?
మీరు ఇట్లా ఇదే మాట నేను మిమ్మల్ని అడిగితే బాగుండదు. బ్రహ్ముడు వచ్చి మీ అమ్మ జతలో పండుకో అంటే బాగుండదు కదా.
బాగుండదంటే మరి ఏసు ఎక్కడ రేప్, మేము ఏసు రేప్ చేశాడు అంటే అప్పుడు నువ్వు మమ్మల్ని ఇదే ప్రశ్న అడుగు. ఏసు ఒక అమ్మాయిని రేప్ చేశాడు అన్నావు అనుకో, నువ్వు ఇదే ప్రశ్న అడుగు.
నేను గ్రంథంలో ఉండేది కదా నేను అడుగుతుండేది అన్న. ఇట్లా గ్రంథంలో వాళ్ళు మాట్లాడుతున్నారు, రెఫరెన్స్ చూపించి మాట్లాడుతున్నారు.
మేరీని రేప్ చేసింది పరిశుద్ధాత్మ రేప్ చేస్తే మేరీ గర్భవతి అయింది కాబట్టి మేము రిఫరెన్స్ కూడా చూపిస్తాం. అయ్యా నేను పురుష సమయం ఎరగను, నాకు వద్దు బాబు అని మేరీ మొత్తుకుంటా ఉంటది, అయినా బలవంతంగా ఆయన కడుపు చేస్తాడు.
కడుపు చేస్తారంటే
నేను చెప్పింది కాదు ఇది, బైబిల్ చెప్పింది. రిఫరెన్స్ చూపించమంటే చూపిస్తాను.
బైబిల్ ఏమనుందన్న, పరిశుద్ధాత్మ వచ్చి ఎవరు మేరీ మాత, మేరీ జతలో వచ్చి ఇద్దరు కలిసిన తర్వాత మేరీ గర్భవతి ఉందా
పురుష సంయోగం ఎరగని స్త్రీనని చెప్పు. సరే ఒక నిమిషం, సరే ఒక నిమిషం. మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం ఒకటి, మార్కు సువార్త
అన్న? అవన్నీ తెలుసు. నేనేం అడుగుతున్నా అంటే బైబిల్లో ఉందా పరిశుద్ధాత్ముడు వచ్చి మేరీ పక్కల పండుకుండే మేరీకి గర్భం చేశాను ఉందా?
మేరీని పరిశుద్ధాత్మ వరంతో, తమ్ముడు ఒక నిమిషం, అదే అడుగుతున్నా,
కానీ గ్రంథాల్లో ఉంది కదా, హిందూ గ్రంథాల్లో బ్రహ్మదేవుడు సొంత కూతురులో పండుకున్నాడు, 100 సంవత్సరాలు ఇడిపోకుండా నాన్ స్టాప్ గా షార్ట్లు వేసుకున్నాడు అనేసి ఉంది కదన్నా.
నేను అడుగుతున్నాను, నేను ఒకటే అడుగుతున్నాను, నేను అడుగుతున్నాను తమ్ముడు, నా ప్రశ్న జాగ్రత్తగా విను. మేరీ పరిశుద్ధాత్మని కమ్ముకున్నాడా, వరం ద్వారా పిల్లోడిని ఇచ్చాడా?
కమ్ముకొనడం అంటే ఏంది, దానికి అర్థం ఏమి?
ఇప్పుడు నువ్వు వచ్చేసి ఒక అమ్మాయిని, అదే ఒక నిమిషం, నువ్వు వచ్చి ఒక అమ్మాయిని కమ్ముకున్నావు తమ్ముడు.
కమ్ముకున్న దేవుని శక్తి ముందుకు వచ్చింది అని, దేవుని శక్తి ఆమె లేక వచ్చింది అనేమాట.
నువ్వు ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి,
కానీ ఇక్కడ బ్రహ్ముడు చూస్తే డైరెక్ట్ గా 100 సంవత్సరాలు ఇడిపోకుండా నాన్ స్టాప్ షార్ట్లు వేసుకొని ఉన్నాడు.
తమ్ముడు ఒక్క మాట, నువ్వు ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి నేను నిన్ను కమ్ముకుంటాను అని చెప్పు.
అందులో మను అనే కొడుకు పుట్టాడు.
నువ్వు ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి నేను నిన్ను కమ్ముకుంటాను అని చెప్పు. ఆ అమ్మాయి గనక కాదు తమ్ముడు, కమ్ముకోవటం అంటే ఏంటది?
నేను దేవుడా అన్న? మనిషికి అన్న మీ నాలెడ్జ్ కొంచెం తక్కువ చేసుకోదండి అన్న.
కమ్ముకోవటం అంటే ఆక్రమించటం, ఆక్యుపై చేయటం, బలవంతంగా అనుభవించటం కమ్ముకోవటం అంటే.
మీ యొక్క నాలెడ్జ్ని తక్కువ చేసుకోవద్దండి. మీకు నాలెడ్జ్ ఉందని నమ్ముతున్నా కానీ మీకు నాలెడ్జ్ ఉందని నమ్ముతున్నా కానీ దాన్ని తక్కువ చేసుకోవద్దండి,
నాలెడ్జి నాకుందా, నువ్వు సర్టిఫికేట్, నీ సర్టిఫికేట్ అవసరం లేదు. నీ నాలెడ్జ్ నువ్వు సర్టిఫికేట్, నీ సర్టిఫికేట్ నాకు అవసరం లేదు.
ఓకేనా? దాన్ని మీరు పోగొట్టుకోవద్దండి.
కమ్ముకోవటం, నువ్వు ఏ అమ్మాయి దగ్గరికైనా ఆంటీ దగ్గరికైనా వెళ్ళి నేను నిన్ను కమ్ముకుంటాను అని చెప్పు.
నేను మనిషి నేను మనిషి, పరిశుద్ధాత్ముడు మనిషి కాదు, ఆయన ఒక దేవుడు.
కమ్ముకోవటం అంటే అసలు ఏంటి? కమ్ముకోవటం మీనింగ్ ఏంటి?
కానీ బ్రహ్మదేవుడు డైరెక్ట్ గా పోయి సరస్వతి జతలో 100 సంవత్సరాలు కుమ్ముకున్నాడు.
కమ్ముకోవటానికి మీనింగ్ ఏంటి?
మీ లాంగ్వేజ్ ప్రకారం కుమ్ముకున్నాడు అని ఉంది.
రిఫరెన్స్ చూపించు, రిఫరెన్స్ చూపించు, రిఫరెన్స్ చూపించు, రిఫరెన్స్ చూపించు నాకు.
మత్స్య పురాణము
ఆ మత్స్య పురాణం, ఆ శ్లోకం చదువు, అక్కడే ఉందో.
పురాణంలో ఉంది. నేను తాత్పర్యం చదువుతానండి, మీ దగ్గర బుక్ ఉంది అది.
తాత్పర్యంగా శ్లోకం చదవాలి, తాత్పర్యం వేరు. నువ్వు రాసింది నేను ఎట్లా నమ్ముతాను? తాత్పర్యం శ్లోకం చదవాలి.
ఆగండి ఒక నిమిషం ఆగండి.
అందుకే మీకే తెలియదు అనేసి.
లైన్ లోకి పాస్టర్ గారు వచ్చారు. ఎవరో లైన్ లోకి ఎవరండి మీరు వచ్చింది సార్? ఎవరు సార్ మీరు మాట్లాడేది?
అయ్యా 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 వందనాలు అయ్యా. నా పేరు పీటర్ పాస్టర్ అంటారు అయ్యా.
పీటర్ పాస్టరా?
అవునండి.
గోపి గారికి మీకు ఏమన్నా పీటర్ పాస్టర్ తెలుసా అండి?
ఎవరు సార్ గొట్టంగా చాలా మంది ఉంటారు పాస్టర్లు.
ప్రవీణ్ అన్న, మిమ్మల్ని ఏమనుకున్నా, మీరు చేస్తున్న వీడియోస్ వాల్యూగా ఉంటుంది అనుకున్నా, కానీ మీరు ఇలాంటి
సర్లే ఇప్పుడు
ఒరే నీకు నచ్చాలి.
పనులు చేస్తారని నిజంగా తెలియదు నాన్న.
ఒరే బాబు ఏం మాట్లాడుతున్నావు? నీకు నచ్చినట్టు మేము చేయాలా?
నిజంగా మీరు అలాగైతే మీరు అట్లా తప్పు, అది మీరు అట్లయితే మీరు వీడియోస్ పెట్టేది తప్పు.
అరే నీకు నచ్చినట్టు మేము చేయాలని అడిగితే నువ్వు సమాధానం.
మీరు పెడుతుంది వీడియోస్ పబ్లిక్ కోసమే కదా వీడియోస్ పెడుతుంది అన్న, తప్పు.
ఒరే నువ్వు బట్టలు ఇప్పుకొని తిరుగురా బాబు అని చెప్తా, నువ్వు తిరుగుతావా మరి?
మీరు దయచేసి రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడండి.
మరి కాదు, మేము ఎట్లా వీడియోలు చేయాలి?
నేను రెస్పెక్ట్గా మాట్లాడుతుండా అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు నేను అన్న అన్న అని సంబోధిస్తున్నా, ఓకేనా?
నువ్వెవడరా చెప్పటానికి? నువ్వెవడరా చెప్పటానికి మేము ఎట్లా వీడియోలు చేయాలనేది? అరే కాదురా, నిన్నేంద్ర లౌడాగా అన్నా అనేది ఎర్రిపో.
నేను మీకు రెస్పెక్ట్ ఇస్తున్నా.
కానీ నువ్వు ఇందాక హిందూ గ్రంథాల గురించి మాట్లాడావు, హిందూ గ్రంథాల్లో బ్రహ్మ గురించి మాట్లాడావు, నిన్ను నేను ఎందుకు గౌరవించాలరా?
ఏ ఎవరా కాదు, బ్రహ్ముడు మీ అమ్మని దెంగితే నువ్వు పుడుతువా, లేకపోతే నీ బిడ్డని దెంగితే నువ్వు
అయ్యా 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 శాంతి
కాదు, హిందూ
పుడుతువా?
సమాధానంతో ఉండాలయ్యా.
గ్రంథాల గురించి బ్రహ్మ నువ్వు కాపురం చేసాడనో శ్లోకం చదవరంటే నీకు దమ్ము లేదు.
కాదు చెప్పు. విష్ణు దేవుడు వచ్చి మీ అమ్మని దెంగితే నువ్వు పుడుతువా?
శాంతి
అదిగో చూసారా అదండి,
విష్ణు దేవుడు నీ బిడ్డని
సమాధానంతో ఉండాలి మనం.
అది అది ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్, ఏసుకే మహిమ.
దెంగిన వచ్చి నీ నోట్లో వస్తే చూసారా గోపి లంచ్ కొడుకా.
నీ అమ్మ పూగులో నా మడ్డ లంజా కొడకని ఇట్లా మాట్లాడతానరా నేను, బేవర్స లంజా కొడకని.
అయ్యా శాంతి సమాధానం, తిట్టుకోకూడదు అయ్యా, తిట్టుకోకూడదు అయ్యా.
కాదు, మేరీ పరిశుద్ధాత్మలో గర్భవతి అయినప్పుడు కమ్ముకుంది, అక్కడ పరిశుద్ధాత్మ కమ్ముకుంది.
శివుడు సూర్యుని నోట్లోకి మధ్య పెట్టి బీరు మిడిసినే, అట్లా నువ్వు తాగుతావా? పోయి శివుంది ఏమన్నా శివుంది మధ్య నోట్లోకి పెట్టుకుంటే ఏమరా లంచ్ కొడుకా?
నువ్వు ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి కమ్ముకుంటానని చెప్పు, వాళ్ళు కనుక ఒప్పుకుంటానంటే మనం ఒప్పుకుందాం. ఇప్పుడు
కాదు, శివుని మధ్య నోట్లోకి పెట్టుకొని నువ్వేమన్నా తాగుతావరా బీరుము శివుంది?
ఎవరు శివుడు అంటే మీ అయ్యా?
నువ్వు మా అయ్య మధ్య నువ్వు పెట్టుకుంటావా?
మీ అయ్య పేరు శివుడా? మీ అయ్య పేరు శివుడా?
మా అయ్య మధ్య నీ నోట్లోకి పెట్టుకుంటావా మళ్ళీ?
మీ అయ్య పేరు శివుడా?
ఏ అవునరా, ఏ అదే మా అయ్య మధ్య నువ్వు నోట్లోకి పెట్టుకుంటా ఏంది?
మీ అయ్య పేరు శివుడు అయితే మీ అమ్మ నోట్లో పెట్టమను, లేదా నీ నోట్లో పెట్టించుకో, మాకెందుకు చెప్తున్నావు?
కాదు, మీ అమ్మ నోట్లో పెట్టాడు. ఓ ఓకే, మీ అమ్మ నోట్లో పెట్టినా? ఓ నువ్వే నా వీడి మితి మీ అమ్మ నోట్లో
కాదురా, శివుడు అయితే మీ నాన్న పేరు
అయ్యా అయ్యా మనం,
పెట్టేసింది.
శివుడు బానే ఉంది.
అయ్యా మనం తిట్టుకోకూడదు అయ్యా.
ఓరా కాదురా,
మనం శాంతి సమాధానంతో
కాదు కాదు అయ్యా
అందుకే తిట్టుకోకూడదు,
మాట్లాడుకోవాలి.
పాస్టర్
తిట్టుకోవడం దేనికి?
శాంతియుతంగా
ఆ ఆ
గారు వీడు ఏమంటున్నాడంటే వీళ్ళ నాన్న పేరు శివుడు అంటే అండి, వాళ్ళ అమ్మ నోట్లో
మాట్లాడేటప్పుడు కరెక్ట్గా మాట్లాడాలా.
ఆ
పెట్టాట, ఈ నోట్లో పెట్టుకొని మాకెందుకండి వాళ్ళ అమ్మ నోటి శివుడు
ఏమన్నా మీ అమ్మ నోట్లో పెట్టాలా?
ఏందండి ఏందండి
అయితే?
మా నాన్న పోయి ఎక్కడన్నా మీ అమ్మ
ఏందండి ఏందండి?
వాడు క్రైస్తవుడు అండి, క్రైస్తవుడు వాడు వచ్చేసి
నోట్లో పెట్టాక అవుతుంది చెప్పన్నా?
ఆ ఆ
నేను హిందూ అంటున్నాడు. వాడు ఏం చెప్పాలి వాడికి నేను?
కాదన్నా. అయ్యో అన్నా, నేను హిందూ కాదు,
అంటే వాడి మతాన్ని కూడా వాడు ప్రకటించుకోలేని స్థితిలో ఉన్నాడు వాడు.
ఓకే జై. ఇప్పుడు కాదండి, మనం ఎవరమైనా సరే
నేను హిందూ అని చెప్పుకోలేదు.
ఆ,
ఫస్ట్ మనం భారతీయులం అండి. మనం తిట్టుకోకూడదు, మనం శాంతి సమాధానంతో మాట్లాడాలి.
కరెక్ట్ అన్నా,
ఒక పాస్టర్ గా నేను చెప్తున్నాను, మనం శాంతితో ఉండాలి.
ఆ,
ప్రభు ఏం చెప్పాడు? ఒక చెంప మీద కొట్టి ఇంకో చెంప చూపించమన్నాడు.
ఆ,
ఆ శత్రువుల కొరకు ప్రార్థన చేయమన్నాడు. కింద అంగి పై అంగి అడిగితే కింద అంగి కూడా తీసేయమన్నాడు.
ఆ.
అట్లా మనం శాంతి సమాధానంతో ఉండాలి కానీ తిట్టుకుంటే ఏమొస్తుంది బాబు మీకు?
సరే, ఇప్పుడు నేను అడిగిన దానికి ఏమంటే కోపం వచ్చింది అతనికి.
కరెక్ట్.
మేరీ పరిశుద్ధాత్మని కమ్ముకొని ఉంది కదా.
ఆ అతను క్రైస్తవుడా? అతను క్రైస్తవుడా అండి?
ఆహా,
Praise the Lord brother.
కాదు కాదండి, హిందూ అతను క్రైస్తవుడు, అతనికి క్రైస్తవ మతం నచ్చలేదంట.
కోపం వచ్చింది కాదన్నా, కోపం వచ్చింది కాదు. మీరు ఏమని మాట్లాడారు?
ఒక నిమిషం నేను చెప్పను, క్రైస్తవ మతం నచ్చలేదంట.
హిందూ ధర్మంలోకి వద్దాం అనుకుంటున్నాను అన్నాడు.
ఆ, ఆ,
నీ క్రైస్తవంలో ఏం నచ్చలేదు బాబు అంటే శివుడు నోట్లో పెట్టి చీకాడు, బ్రహ్మ 100 సంవత్సరాలు
ఆ, ఆ, ఆ. తప్పయ్యా తప్పయ్యా,
లేదు లేదు లేదు, నేను అట్లా చెప్పనే లేదు.
వేసాడు అని చెప్పి చెప్తున్నాడు. మరి అతను నాకెందుకు అర్థం కాలేదు మరి.
మీరు అబద్ధం చెప్తున్నారు.
తప్పండి, తప్పు. అతను నాతో మాట్లాడించండి, నేను అతని మారు మనసు పొందేటట్టు నేను చేస్తాను.
మీరు అబద్ధం చెప్తున్నారు.
మీరు మాట్లాడి చెప్పు
మాట్లాడండి పాస్టర్ గారు, మీరు మాట్లాడండి పాస్టర్ గారు.
ఆహా, లేదు లేదు, మీరు అబద్ధం చెప్తున్నారు గోపి అన్న, మీరు అబద్ధం చెప్తున్నారు.
బాబు, చెప్పయ్యా. Praise the Lord brother, brother brother praise the Lord brother, brother praise the Lord brother, చెప్పు.
Praise brother.
ప్రైజ్ the lord brother, చెప్పు బాబు. బ్రదర్, ఎందుకు మీరు క్రైస్తవాన్ని వదిలేయాలనుకుంటున్నారు చెప్పండి నాకు.
చెప్పండి చెప్పండి. అది ఓకే, అది కాదు. మెయిన్ ఏమంటే నేను క్రైస్తవంలోకి
అది ఓకే కాదు, అది ఓకే కాదు.
రే నీ అమ్మ సమాధానం
వెళ్ళాలనుకుంటున్నాను.
ఇప్పుడు నేను పాస్టర్ని, డైరెక్ట్
చెప్పరా బేవర్స్ నా కొడక అని.
గోపి.
సమాధానం చెప్పు.